మీటూ లేదంటే మహిళలపై వేధింపులు, కమిట్మెంటు, కాంప్రమైజు, అడ్జస్ట్మెంటు, ఈ ప్రకంపనలు సినిమా పరిశ్రమని పట్టుకుదిపేస్తున్నాయి. మలయాళ పరిశ్రమ నుంచి మిగిలిన పరిశ్రమల కంటే కూడా అటు కోలీవుడ్ ఉంది తమిళనాడుకి సంబంధించి, ఇటు శాండల్వుడ్ కర్ణాటక పరిశ్రమ ఉంది. వీటన్నిటికంటే ముందు mollywood లో ఎప్పుడైతే ఈ Hema justice Hema committee report వచ్చిందో ఆ తర్వాత వెంటనే ఆ తాకిడి అనేది తెలుగు పరిశ్రమకే సోకింది. తెలుగు పరిశ్రమ మీద వివిధ రకాలైనటువంటి విమర్శలు, వ్యాఖ్యలు వస్తున్నాయి. ఇటీవల మనం చూసాము, అనేక మంది డిమాండ్ చేయడం, సమంత డిమాండ్ చేయడం, ఇవన్నీ వచ్చినాయి. తర్వాత ఇప్పుడు చూస్తే కనుక రేణు దేశాయ్ ఆమె కొంచెం సామాజికమైనటువంటి బాధ్యతతో వ్యవహరిస్తారు. తర్వాత పరిశ్రమని దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తి, సినీ నిర్మాతగా సైతం వ్యవహరించారు, దర్శకురాలుగా సైతం ఆమెకు ఒక ముద్ర ఉంది. ఈ నేపథ్యంలో ఆమె తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రము చలన చిత్ర పరిశ్రమలో నెలకొని ఉన్నటువంటి దుర్భర స్థితిగతులకి, మహిళలపై సాగేటటువంటి వివక్షకి నిదర్శనంగా నిలుస్తున్నాయి. అసలు ఎవరు ఎదురు మాట్లాడేటటువంటి వాళ్ళు చలనచిత్ర పరిశ్రమలో ఈ వేధింపులకు సంబంధించి ఎదురు నిలిచి మాట్లాడేటటువంటి వాళ్ళు అనేటటువంటి వాళ్ళు లేరు. మహిళలు ఎవరు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎవరైనా సరే ఈ పరిశ్రమకు అడ్డు, ఈ వేధింపులకి అడ్డుకట్ట వేయడం అనేది అంత సాధ్యమైనటువంటి విషయం కాదు. ఎవరు ఎదురు చెప్పగలరు, ఎవరు ఎదురొడ్డి నిలవగలరు ఈ ట్రెండ్కి అని ఆమె వ్యాఖ్య చేయడం అనేది తాజాగా చలనచిత్ర పరిశ్రమలో చర్చనీయమవుతుంది. ఖచ్చితంగా ఎప్పటికైనా ఆ రేణు దేశాయ్ ఎందుకు ఆ రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు అంటే ఇది ఒక పాతుకుపోయినటువంటి దుష్ట సంప్రదాయంగా, సంస్కృతిగా ఉంది. మహిళలు సైతం ఆ పరిశ్రమలో ఉండేటటువంటి తొంభై తొమ్మిది శాతం మహిళలు సైతం బయటకు వచ్చి చెప్పుకోలేనటువంటి దుస్థితి ఉంది. ఎవరు కూడా ఎదురొడ్డి మాట్లాడగలిగినటువంటి ధైర్యం కానీ, నైతిక స్థైర్యం కానీ లేనటువంటి పరిస్థితి పరిస్థితిలోనే చలనచిత్ర పరిశ్రమ కొనసాగుతూ ఉంది. దీనికి అడ్డుకట్ట వేయాలంటే ప్రభుత్వాలు, అదే సమయంలో ఈ పరిశ్రమ చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి అసోసియేషన్లే పూనుకోవాలి తప్ప వ్యక్తిగతంగా ఎవరు ముందుకు వచ్చేటటువంటి వాతావరణం కానీ ఆ రకమైనటువంటి పరిస్థితులు కానీ లేవనేది రేణు దేశాయ్ వ్యాఖ్యలను బట్టి మనకి అర్థమవుతోంది.